హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు వేణు పెరుమాళ్ళు అందజేసినటువంటి విజ్ఞాన సమాచారంగా నిశీధి లేని దేశాలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. నిశీధి లేని దేశాలు, వేణు పెరుమాళ్ళు విజ్ఞానాంశంగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు ఇప్పుడు వినిపిస్తాను, వినండి. నిశీధి లేని దేశాలు. సంవత్సరంలో కొంతకాలం పాటు రాత్రిళ్ళు లేని దేశాలు ఉంటాయి తెలుసా? వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ప్రపంచంలో రాత్రిళ్ళు లేని దేశాలు కొన్ని ఉన్నాయి. సహజంగా భూమి మీద రాత్రి పగలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఓ ఆరు మాసాల పాటు పగలు మాత్రమే ఉండి రాత్రులు లేని దేశాలు కూడా కొన్ని ఉన్నాయి. ఎందుకంటే భూమి యొక్క ధ్రువ ప్రాంతాల్లో ఆరు మాసాలు పగలు, ఆరు మాసాలు రాత్రి ఉంటుంది. అంటే ఒక ధ్రువంపై పగలు ఉండే సమయంలో అదే సమయంలో అవతలి వైపు ఉండే మరో ధ్రువ ప్రాంతంలో లేదా ఆపోజిట్ పోలార్ రీజియన్లో ఆరు మాసాలు రాత్రి ఉంటుంది. ఈ దేశాలు ప్రధానంగా ఆర్కిటిక్ సర్కిల్ మరియు అంటార్కిటిక్ సర్కిల్ ప్రాంతాల్లో ఉంటాయి. ఈ ప్రాంతాల్లో వేసవి కాలంలో సూర్యుడు అస్తమించకుండా ఇరవై నాలుగు గంటలు వెలుగుతూనే ఉంటాడు. ఈ పరిస్థితిని మిడ్ నైట్ సన్ అని పిలుస్తారు. రాత్రిళ్ళు లేని దేశాల్లో ముఖ్యంగా నార్వే, నార్వేలోని ఉత్తర ప్రాంతాల్లో ముఖ్యంగా సమ్మర్ సీజన్లో అన్నమాట సూర్యుడు అస్తమించకుండా ఇరవై నాలుగు గంటలు వెలుగుతూనే ఉంటాడు. ఇక ఫిన్లాండ్, ఇక్కడ కూడా వేసవి కాలంలో కొన్ని నెలల పాటు రాత్రి ఉండదు. ఇక స్వీడన్, స్వీడన్లోని ఉత్తర ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. అలానే ఐస్లాండ్, ఐస్లాండ్లో కూడా వేసవి కాలంలో రాత్రి ఉండనే ఉండదు. ఈ ప్రాంతాల్లో రాత్రి ఉండకపోవటానికి ప్రధాన కారణం ఏమిటి అంటే ఆర్కిటిక్ సర్కిల్ మరియు అంటార్కిటిక్ సర్కిల్ ఆ ప్రాంతాల్లో రాత్రి అనేది ఉండకపోవడానికి ప్రధాన కారణం భూమి యొక్క అక్షం వంగి ఉండటం. భూమి తన అక్షం చుట్టూ ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ డిగ్రీల కోణంలో వంగి తిరుగుతూ ఉంటుంది. ఈ వంగిన కోణం వల్ల భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు కొన్ని ప్రాంతాలు సూర్యుడి కాంతిని ఓ ఆరు మాసాల పాటు నిరంతరం పొందుతాయి. అదే సమయంలో అవతలి ధ్రువం వైపు ఉన్న ప్రాంతాలలో ఓ ఆరు మాసాల పాటు నిరంతరం రాత్రే ఉంటుంది. వేసవి కాలంలో భూమి యొక్క ఉత్తర అర్ధగోళం సూర్యుడి వైపుకు వంగి ఉంటుంది. ఈ సమయంలో ఆర్కిటిక్ సర్కిల్లోని ప్రాంతాలు సూర్యుడి కాంతిని ఇరవై నాలుగు గంటలు పొందుతాయి. ఈ పరిస్థితిని మిడ్ నైట్ సన్ అని పిలుస్తారు. అంటే అర్ధరాత్రి ఉండవలసిన సమయంలో కూడా సూర్యుడు అస్తమించకుండా అలాగే వెలుగుతూ ఉంటాడు. ఇదే విధంగా శీతాకాలంలో భూమి యొక్క దక్షిణ అర్ధగోళం సూర్యుడి వైపుకు వంగి ఉంటుంది. ఈ సమయంలో అంటార్కిటిక్ సర్కిల్లోని ప్రాంతాలు సూర్యుడి కాంతిని ఓ ఆరు మాసాల పాటు ఇరవై నాలుగు గంటలు పొందుతాయి. ఈ ప్రక్రియ వలన ఆర్కిటిక్ మరియు అంటార్కిటిక్ సర్కిల్ ప్రాంతాల్లో వేసవి కాలంలో రాత్రి ఉండనే ఉండదు. ఈ ప్రత్యేక పరిస్థితి వలన ఈ ప్రాంతాలు పర్యాటకులకు ఆకర్షణీయంగా మారాయి. పర్యాటకులు ఈ ప్రాంతాలను సందర్శించి మిడ్ నైట్ సన్ అనుభవాన్ని ఆస్వాదించవచ్చు. మీరు కూడా ఈ అనుభవాన్ని ఆస్వాదించాలనుకుంటే ఈ దేశాలను వేసవి కాలంలో సందర్శించవచ్చు అంటూ ఈ విజ్ఞానాంశాన్ని వేణు పెరుమాళ్ళు అందజేయగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో నిశీధి లేని దేశాలు అనే అంశంగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.